అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలు నడిచే దేవుడి గురించి మనం వింటూ ఉన్నాం కదండి. ఈ రోజున మనం గోష్ఠి వివరాల గురించి అయితే మనము విందాము. చారిత్రాత్మకమైన శ్రీ చంద్రశేఖర సరస్వతి మహాత్మా గాంధీ సమావేశము ప్రాచీన కాలంలో ఋషులు ఆశ్రమ వాటిల వలె ఆశ్రమ వాటికల్లో వలె ఒక గోశాలలో జరిగింది. నిరాడంబరతకు నియమబద్ధమైన జీవితానికి ఉభయలు పేరుబడిన వారు. గాంధీజీ ఇంగ్లాండ్లో బారిస్టర్ అయి ప్రాచార్యుల వేషభాషల నలబరుచుకున్న వాడినైనా వాడైనా వాటన్నింటినీ విడనాడి భారతదేశంలోని సామాన్య ప్రజలు అనుసరించి దరిద్ర నారాయణ సేవలో నిమగ్నుడైనాడు. ఇక కంచి సంయమి సంగతి చెప్పనవసరం లేదు. పూర్వ సంప్రదాయం ప్రకారం మఠాధిపతి అయిన స్వామికి ఏనుగులు, గుర్రాలు, పండితులు, పరిచారికులు, మంది మార్బలం ఎంతో ఉన్న దండం, కమండలం, కౌపీనం, కాషాయం ఇవే సర్వసంగ పరిత్యాగి అయిన స్వామి ఆస్తి పాస్తులు. విభూతి, రుద్రాక్షలే ఆయన అలంకరణలు. సాధారణంగా పీఠాధిపతికి ఉండవలసిన ఏ ఆ పటాటోపము లేకుండా ఇద్దరు దారి అయిన స్వామిని సూచి గాంధీ గారు ముగ్ధులైనారు. యావత్ భారత జాతికి ఏకైక నాయకుడై బ్రిటిష్ ప్రభుత్వానికి సింహ సింహస్వప్నంగా పరిగణించబడుతున్న గాంధీ మహాత్ముడు సహచరులు కూడా ఒంటరిగా తన కుటీరానికి రావడం చూచి స్వామి కూడా పరమానంద భరితులైనాడు. కంచి స్వామి మహాత్మా గాంధీకి స్వాగతం పలుకుతూ ఆధ్యాత్మిక సిద్ధాంతాలకు అనుగుణమైన రాజకీయ విధానాన్ని రూపొందించి ప్రజలను ప్రబోధిస్తున్నందుకు గాంధీ గారిని ప్రశంసించారు. సౌష్ఠవమైన జాతి మనుగడకు ఆధ్యాత్మిక శక్తి అవసరమని, మతరహితమైన కేవల భౌతిక సూత్రాలపై ఆధారపడిన జాతులకు వినాశనం తప్పదని స్వామి ఉద్ఘాటి ఉద్ఘాటించారు. స్వామి సంస్కృతంలోను గాంధీజీ హిందూలోను సాదరంగా హృదయాలు విప్పుకొని సంభాషించుకున్నారు. వాద ప్రతివాదాలు, సిద్ధాంత పూర్వపక్షాలు లేకుండా నిష్కల్మషంగా ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రయత్నించారు. స్వామి ఇంకా ఇలా అన్నారు: ప్రపంచంలోని అత్యంత ప్రాచీన దేశాల్లో భారతదేశం ఒకటి. అనాది నుండి భారత జాతి విశిష్టమైన సభ్యతా సంస్కృతులను కలిగి ఉన్నది. ఏనాడు అది వర్ణాశ్రమ ధర్మమని విలక్షణమైన సామాజిక వ్యవస్థను రూపొందించుకున్నది. దాన్ని అనుసరించి భారత ప్రజల్లో ఒక్కొక్క వర్గం ఒక్కొక్క ధర్మాన్ని, ఒక్కొక్క వృత్తిని అవలంబించింది. మరి వారి స్వధర్మాన్ని పాలిస్తూ ప్రజలందరూ అహికాము ఐహికాముష్మిక సుఖాలను అనుభవించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన విధులను నిర్వర్తించడం వల్ల మొత్తము జాతికి అభ్యుదయము సిద్ధిస్తుంది. ప్రజలందరికీ సామాన్య ధర్మాలున్న వారిలో కొందరికి విశేష ధర్మాలున్నవి. ఎవరి ధర్మాన్ని వారు అనుసరించడమే సహజమైన సుకరమైన మార్గం. ఇందువల్ల ప్రతి వ్యక్తి తాను చేసే పనిలో కౌశలం సాధిస్తాడు. సంఘం సర్వతోముఖంగా వృద్ధి చెందుతుంది. ఇది హిందూ సంఘం ప్రత్యేక లక్షణం.
చన్నీళ్లకుండే గుణం వేరు, వేడినీళ్లకుండే గుణం వేరు. రెండింటినీ కలవగలుపు చేయడం వల్ల అవి వాటి సహజ గుణాలను కోల్పోయి నిరుపయోగమవుతాయి. సహజంగా సహజం అంతా ఒక విధంగానే ఉండదు, సమాజం అంతా ఒక విధంగానే ఉండదు. ఉదాహరణకు మామిడి చెట్టుకు అనేక శాఖలుంటవి. ఆ శాఖలు ఒక్కొక్కటి ఒక్కొక్క సమయంలో పూత వస్తుంది, ఒక్కొక్క తరుణంలో కాయ వస్తుంది. అయినా చెట్టు ఒకటే. సంఘం కూడా ఈ చెట్టు వంటిదే. అన్ని శాఖలు కలిసి వృక్షమైనట్టు అన్ని వర్గాలు చేరి సంఘం అవుతుంది. సహజమైన పరిస్థితిని తారుమారు చేయడం వల్ల సమాజంలో అవస్థ ఏర్పడుతుంది. అవ్య అవ్యస్త అవ్య వ్యవస్థ అవ్యస్థ ఏర్పడుతుంది. ఇటీవలి కాలంలో రాజకీయ నాయకులు మత సాంఘిక వ్యవహారాల్లో జోక్యం కలిగించుకొని వాటిని మార్చడానికి ప్రయత్నించడం చేతనే హిందూ సంఘము బలహీనమయ్యింది అన్నారు స్వామి. సాంఘిక విషయాల్లో రాజకీయవాదులు జోక్యం కలుగజేసుకొనడం కారణంగా దేశ పరిస్థితి తారుమారు అయింది అన్న అభిప్రాయం పట్ల గాంధీ గారు తమతో ఏకీభించడం ఉన్నట్లు స్వామి వక్కాణించారు. స్వామి ఇంక ఇలా అన్నారు. అతి ప్రాచీన కాలం నుంచి తమ మన దేశంలో ప్రవర్తిల్లుతూ వచ్చిన సాంఘిక వ్యవస్థలో శుచి శౌచములకు సంబంధించిన కట్టుబాట్లు, నియమ నిబంధనలు ఉన్నవి. అవి మన సంస్కృతికి దోహదం చేసినవి. పూర్వమెన్నడూ అవి దోషంగా పరిగణింపబడలేదు. వాటిని పాటించినంత మాత్రాన ఒక వర్గం ప్రజలు మరొక వర్గం వారిని తక్కువ చేసి తక్కువ చేసినట్లు కాదు. కుల క్రమానుగతమైన ఈ నియమ నిబంధనలు అంతరింపజేస్తే సంస్కృతి పరంగా జాతి ఒక మహాప్రయోజనాన్ని కోల్పోతుంది. దేవాలయ ప్రవేశ విషయమై శ్రీ స్వామి ఇలా అన్నారు. శాస్త్ర ప్రమాణాలపైన, సనాతన సంప్రదాయం పైన నమ్మకం గల అశేష ప్రజల విశ్వాసాలకు విరుద్ధంగా వారికి బాధ కలిగించడం అది కూడా ఒక ఒక విధమైన హింసగానే పరిగణింపబడుతుంది. దేవాలయాలు పవిత్రమైన దేవా దేవాలయాలు పవిత్రమైనవని, ఆలయాంతర్భాగంలో దేవుడున్నాడని నమ్మే వారికి దేవాలయాలు ఉద్దేశించబడినవి. ఆలయ పవిత్రతను ఆగమ శాస్త్రాలు వేన్నోళ్ల చాటుతున్నవి. ఆ శాస్త్రాల్లో ఎవరికి విశ్వాసం లేదో, శుచికి శౌచానికి సంబంధించిన ఆ నియమ నిబంధనలు ఎవ్వరు పాటించరో వారందరూ ఆలయ ప్రవేశానికి అర్హత లేని వారే. భారతదేశ ప్రజల్లో హిందువులే గాక ముస్లింలు, క్రైస్తవులు మొదలైన అన్య మతస్థులు కూడా ఉన్నందువల్ల అస్పృశ్యత నివారణకు అవసరం ఏర్పడిందని గాంధీజీ అభిప్రాయం వెలిబుచ్చినట్లు కంచి స్వామి వారన్నారు. రాజకీయ సమస్యలు. ఇకపోతే అస్పృశ్యత నివారణ అన్నది గాంధీ గారి దృష్టిలో కేవలం సాంఘిక సమస్యగానే గాక రాజకీయ సమస్యగా కూడా పరిగణింపబడిన దానికి తార్ తార్కణంగా కంచి స్వామి నాతో ఇలా అన్నారు. భారత స్వాతంత్ర సిద్ధికి గాంధీ గారు మొదటి నాలుగు షరతులు ప్రకటించారు. వాటిలో మొదటిది అహింస, రెండు హిందూ ముస్లిం సఖ్యత, మూడు ఇద్దరు ధారణ నాలుగు, అస్పృశ్యత నివారణ. ఈ నాలుగు ఇంటికి నాలుగు స్తంభాల వంటివని గాంధీ గారు వర్ణించారు. కానీ కొంతకాలం గడిచిన పిమ్మట పై నాలుగు షరతులతో మూడింటిని ఉపసంహరించి ఒక హింసను మాత్రమే దేశ సాహిత్య స్వాతంత్ర్య సంపాదకును ఒకే ఒక షరతుగా గాంధీ గారు పేర్కొన్నారు. ఇందువల్ల తేలినదేమిటి? అస్పృశ్య నివారణ స్వాతంత్ర సిద్ధికై ఉద్దేశించబడిన రాజకీయ ప్రయోజనమేమని మౌలిక సిద్ధాంతం కాదని రుజువు కావడం లేదా? తమకు గాంధీ గారికి జరిగిన సంభాషణ గురించి స్వామి చెప్పిన తర్వాత ప్రొఫెసర్ స్వామినాథన్ లేఖను పురస్కరించుకొని నే నేను ఈ విధంగా స్వామి గారిని అడిగాను. నేను ప్రతి సమస్యకు రెండు వాదనలు ఉన్నవి. ఆ రెండవది కూడా రహస్యమైనదేనని గాంధీ గారు తమ ఆశ్రమవాసి మస్రువాలాకు వ్రాశారు. అంతేకాదు, స్వామితో జరిగిన గోష్ఠి అనంతరం తాను పూర్తిగా భిన్నమైన అనుభవంతో బయటికి వచ్చినామని కూడా ఈ లేఖలో పేర్కొన్నారు. దీనిని బట్టి గాంధీజీ స్వామివారి వాదాన్ని అంగీకరించినట్లు భావించవచ్చునా? స్వామి, అందుకు సందేహమేమున్నది. నేను అలా అంగీకరించినట్లయితే ఆ మాట గాంధీ గారు బహిరంగంగా ఎందుకు చెప్పలేదు? స్వామి, అది ఎలా సాధ్యం? ఆ వాదాన్ని వారు అంగీకరి అంగీకరించినట్టు ఒప్పుకుంటే అస్పృశ్యత నివారణ గురించి అంతకు పూర్వము గాంధీ గారు దేశవ్యాప్తంగా చేసిన ప్రచారము, కృషి అంతా వృధా కాదా? గాంధీ గారు అహింస సిద్ధాంతం. నెల్లిచేరి గ్రామంలో జరిగిన గోష్ఠి వివరాలను వెలువడించిన పిమ్మట మహాత్మా గాంధీ గారికి అహింసా సూత్రాన్ని గురించి కంచి స్వామి ఇలా వ్యాఖ్యానించారు. అహింసా సిద్ధాంతాన్ని గాంధీ గారు మూల సూత్రంగా ప్ర పాటించిన ఆచరణ మాత్రం అది వారు వారు రూపించిన విధంగా వారు ఊహించిన రూపించిన విధంగా కొనసాగలేదు. అందుకు ఉదాహరణ ఈ క్రింది విషయాన్ని గమనించవచ్చు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో గాంధీ గారికి నాకు జరిగిన గోష్ఠి అనంతరం సుమారు ఇరవై సంవత్సరాల తర్వాత దేశంలో తీవ్రమైన ఆహార ధాన్యాల కాటకం ఆ సంభవించింది. బెంగాల్, ఒరిస్సా, ఆంధ్ర, మహారాష్ట్ర, కేరళం, తమిళనాడు రాష్ట్రాల వారు ఆహార ధాన్యాలు సరఫరా సరఫరా చేయవలసిందని కేంద్రాన్ని అర్థించారు. ప్రజల ఒత్తిడి ఎక్కువ కాగా కేంద్ర సందిగ్ధంలో పడ్డది. ఆ రోజుల గాంధీ గారు స్వతంత్ర భారతంలో మొగుటలేని మహీపతి. సమస్య పరిష్కారానికి గాంధీ గారు ఒక మార్గం సూచించారు. సముద్ర తీరవాసులు కాబట్టి రాష్ట్రాల ప్రజలకు మాత్రమే కేంద్రం ఆహారాన్ని సరఫరా చేయవలసిందని సలహా ఇచ్చారు. నేను అనగా సముద్ర ప్రాంతాన్ని నివసించే ప్రజలు మత్స్యాహారంపై ఆధారపడవలసిందనే కదా గాంధీ గారి సూచన. స్వామి, అంతేకాదా అంతే కదా మరి అహింస ఆహార సమస్య. అటు తర్వాత స్వామి అహింస గురించి, ఆహార సమస్యను గురించి తమ అభిప్రాయాన్ని ఈ విధంగా వివరించారు. భారతదేశంలో శాకాహారం ప్రజల కొన్ని వర్గాలకు మాత్రమే విధిగా విధిగా నియమించబడింది. ప్రజలంతా శాకాహారులైతే కాయపుష్టితో పనిచేసే వారికి దేహబలం లోపిస్తుంది. అంటివారు అట్టివారు మాంసాహారులైన దోషము లేదు. ఎవరి విషయంలో మాంసాహారం నిషేధించబడంతో వారు మాత్రం ఆ నిషేధాన్ని పాటించే తీరాలి. ఇది కర్మ విభాగం అనే సూత్రంపై ఆధారపడి ఉన్నది. ఈ విధంగా గోష్ఠి విషయాలు మనం విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఆ విషయం అయితే మనము విందాము.
కంచి పరమాచార్య స్వామి వారు లీలల గురించి. అంతవరకు స్వస్తి.